హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో కరకరలాడే అలసందల వడలు తయారు చేసి చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. ఈ అలసందలతోటి పెరుగు వడ తయారు చేసుకోవచ్చు, మామూలు వడ కూడా తయారు చేసుకోవచ్చు అండి. నేను రెండు రకాలుగా తయారు చేసి చూపించబోతున్నానండి. ముందుగా అలసందల్ని ఒక 4 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇవి రెండు రకాలు అయితే ఉంటాయండి, తెల్లవి, ఎరుపువి కూడానా. ఈ రెండు ఇవన్నీ కలిపి ఒక పావు కేజీ అయితే నేను నానబెట్టుకుంటున్నాను. ఇది 4 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఒక 3-4 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. మనం వాటర్ని ఫుల్గా పిండేసి తీసుకోవాలండి. ఏమాత్రం వాటర్ ఎక్కువైనా సరే మిక్సీలోని మనకి ఇది జారైపోతుంది. మనం వాటర్ అంతా మొత్తం ఫిల్టర్ చేసేసి ఒక కప్పులోకి అయితే తీసుకోవాలి. ఈ అలసందల వడల కోసం ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక 5-6 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. ఇందులో వాటర్ అయితే ఏమీ వేయకుండా ఈ అలసందల్ని మనం తీసుకునే భాగానికి సగం అయితే వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా అయితే ఆడుకోవాలి. ఏమాత్రం వాటర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వేయకండి. మనం ఇందులో ఉల్లిపాయలు ఏవి వేసి మనం గారెలు అయితే చేసుకుంటాం కదా, వాటర్ లాగా అయిపోయి ఆయిల్ అయితే ఎక్కువ పీల్చేస్తుందండి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా తయారు చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చిని అల్లాన్ని కలిపి కచ్చాపచ్చగా అయితే ఆడుకొని మనం మిక్సీ జార్లోనైతే చూపించిన విధంగా అలా చేసుకొని ఉంచుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ అలసందల ముద్దలోని ఇవన్నీ కలిపేసుకొని కారాన్ని చూసైతే వేసుకోండి. ఇందులోకి కొంచెం సాల్టు, కారం అది వేయక్కర్లేదండి, కొంచెం జీలకర్ర, ఈ మూడు వేసుకుంటే ఉంటే ఇందులోకి ఒక 2 స్పూన్లు వరిపిండి అయితే వేసుకోండి. వరిపిండి వేసుకోవడం వల్ల మనకి విడిపోకుండా అయితే వస్తాయి. ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పీసులా వేసుకొని మనం ఒకవైపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకొని వెంట వెంటనే అయితే వేసుకోవాలండి. ఒక్కొక్కటి చేసుకొని ఎక్కువసేపు నాననివ్వకూడదండి. అప్పటికప్పుడు చేసుకొని మనం బాగా ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సరిపోకపోతే ఇంకొంచెం అయితే వేసుకోండి. ఇలా చూపించిన విధంగా అయితే మనకు బ్యాటర్ అయితే రావాలి. ఇలా చేసిన తర్వాత మనం పెరుగు వడల కోసం ఈలోపు పెరుగు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడైనా అలసందల వడలు చేసేటప్పుడు సగం ప్లెయిన్వి చేస్తాను, కొంచెం పెరుగు వడలు కూడా తయారు చేస్తానండి. ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెండు బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులో పోపు ప్రిపేర్ చేసుకోవడం కోసం పచ్చిమిర్చి, కరివేపాకు పోపులు అవి కలిపి తాలింపు అది పెట్టుకొని పెరుగులు అయితే కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి.
మరీ పలచగా కాకుండా చూసుకోండి అలసందల వడలకి పెరుగు వడ తయారు చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఒక్కొక్క వడని కూడా ఓ పేపర్, ఆయిల్ పేపర్ కానీ లేకపోతే చేత్తో ఈజీగా వేసుకునే వాళ్ళైతే చేత్తో అయినా వేసుకోవచ్చు. పేపర్కి ఆయిల్ రాసుకొని ఒక్కొక్కటి ఉండని చుట్టుకొని చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఈ మరుగుతున్న ఆయిల్లోని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఇవి మరీ రెడ్ కలర్ వస్తే కొంచెం క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఇలా రెండు వైపులా కూడా రెండు మనం వేయించుకోవాలి. ఈ వడలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తయారు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎంతో టేస్ట్గా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా నూనెలో తీసిన తర్వాత మనం పెరుగు అయితే నానబెట్టుకున్నాం కదా, అందులోకి ఇవన్నీ వేసి ఒక్క అరగంట సేపు కానీ ఒక గంట సేపు కానీ నానితే మనకి ఆ పెరుగు అది పీల్చేసి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.